ముఖ్యమంత్రి కార్యాలయ అధికారులకు క్రైస్తవ మైనారిటీల తరపున AP Christian society వారి చిన్న విజ్ఞప్తి. ప్రస్తుతం ప్రభుత్వం చేపట్టిన కులగణన సర్వేలో క్రైస్తవ మైనారిటీలు కొన్ని సమస్యలు ఎదుర్కొంటున్నారు. క్రిస్టియన్ అనే మతం గురించి చెప్తే సర్టిఫికెట్ బీసీసీ తీసుకుని రమ్మంటున్నారు. కొన్ని చోట్ల ఆఫీస్లో కూర్చొని ఓటీపీలు అడుగుతున్నారు. వాళ్ళే అన్నీ ఫిల్ చేసేసి ఓటీపీల ద్వారా అది క్లియర్ చేస్తున్నారు. వాస్తవానికి వాళ్ళు గృహాలకు తిరిగి సర్వే చేయట్లేదు. ఎవరైనా ఇంట్లో లేకపోతే అట్లా చేస్తే అవకాశం ఉంది. ఒక ఆమె నన్ను క్రిస్టియన్ అని రాయండి మతంలో 9వ నెంబర్ కాలములు అంటే, నువ్వు చెప్పినట్టు మేము చేయము, మా అధికారులు పైనుండి మాకు ఏమైతే సూచనలు ఇచ్చారో అదే మేము చేయడం జరుగుతుంది అని గట్టిగా సమాధానం ఇచ్చి ఆమెని తోసిపుచ్చారు. అయ్యో, నేను క్రిస్టియన్ అని చెప్పుకోవడానికి అవకాశం కల్పించండి అని అడిగితే డిడిఓ గారికి చెప్తాం, సెక్రటరీ గారికి చెప్తాం అని ఆమెని వేధిస్తున్నారు. గత 2 రోజులుగా విఆర్ఓ చెప్పుకోమని చెప్తున్నారు. నేను కూడా ఫోన్ చేసి అడిగాను, చెప్తామండి అని అంటున్నారు, కానీ ఆమెకు చెప్పట్లేదు. ఆమె నేను బాప్తిసం తీసుకున్నాను సర్టిఫికెట్ చూపించినా ఆమెకు ఇవ్వట్లేదు. క్రైస్తవులుగా నమోదు చేసుకోవడానికి ఆస్కారం ఇవ్వట్లేదు. అధికారులారా, సీఎంఓ కార్యాలయం వారికి విజ్ఞప్తి, దయచేసి వెంటనే తగిన సూచనలు పంపండి. ఒకవేళ క్రైస్తవుడిగా సర్టిఫికెట్ ఉంటేనే క్రిస్టియన్గా మతాన్ని నమోదు చేస్తామని అనుకుంటే మీరు దయచేసి తెలియపరచండి. బీసీసీ ఉండాలి, అదర్ కాస్ట్ సర్టిఫికెట్ ఉండాలని చేయండి. చాలామందికి క్రిస్టియన్గా సర్టిఫికెట్ లేవు. అది బీసీసీ అవ్వచ్చు, అదర్ క్రిస్టియన్ సర్టిఫికెట్లు అవ్వచ్చు. కనుక సర్టిఫికెట్ లేకుండా బాప్టిజం తీసుకొని చర్చికి వెళ్తూ క్రైస్తవ మతాన్ని, ఆ యొక్క భక్తిని ఆచరిస్తున్న వారు స్వతంత్రంగా ఇష్టపడి క్రైస్తవులుగా రాయండి అంటే అది రాయడం మంచిదని మా భావన. ఒకవేళ ఏదైనా అఫిడవిట్ ఇవ్వాలి అని అనుకుంటే, సర్వే కూడా అఫిడవిట్ ఇవ్వాలనుకుంటే దానికి కూడా సూచనలు దయచేసి తెలపండి.
ఇది ప్రభుత్వంలో ఒకవేళ ఈ విధంగా చేయడం సర్వే జరిగితే రేపు చర్చికి వెళ్తున్న వారు వారి మతంలో క్రైస్తవులుగా పరిగణించబడలేదు అని రేపు ఆర్ఎస్ఎస్ వారు ప్రభుత్వాన్ని నిలదీసే అవకాశం కూడా ఉన్నది. ఎవరైతే స్వచ్ఛందంగా నేను క్రైస్తవుని అని చెప్పినప్పుడు క్రైస్తవుడిగా రాయడంలో ప్రభుత్వానికి అభ్యంతరం లేకపోతే చేయండి. ఒకవేళ క్యాస్ట్ సర్టిఫికెటే కావాలి అని అనుకున్నా, లేకపోతే ఏదైనా డాక్యుమెంట్ కావాలంటే దయచేసి ఉత్తర్వులు పంపండి. ఇప్పటికే 4-5 చోట్ల నుండి ఆ ఫోన్లు వచ్చడం జరిగింది మాకు. ఈస్ట్ గోదావరి నుండి, వెస్ట్ గోదావరి నుండి, భీమవరం నుండి చాలా ఫోన్లు వస్తున్నాయి మాకు. కనుక క్రైస్తవులుగా కులగణనలో రిలీజియన్ అనే కోలంలో క్రైస్తవునిగా నమోదు చేసుకోవడానికి, ఎటువంటి హెరాస్మెంట్ లేకుండా నమోదు చేసుకోవడానికి సిఎంఓ కార్యాలయం వారు వెనువెంటనే ఆదేశాలు జారీ చేయాలని కోరుతున్నాం. అలాగే పబ్లిక్ కూడా అవగాహన కలిగేందుకు ఆ డాక్యుమెంట్స్ రిలీజ్ చేయమని కోరుతున్నాం, ఆ సూచనలు రిలీజ్ చేయమని కోరుతున్నాం. ఒకవేళ తప్పుడు సర్వేతో కానీ ముందుకు వెళ్ళినట్లయితే అది క్రైస్తవ minority కి అన్యాయం చేయడం జరుగుతుంది. కనుక కోరుకున్న వారికి చేయమని బ్రతిమాలుతున్నాం. సర్టిఫికెట్ మ్యాండేటరీ అనుకుంటే దానికి డైరెక్షన్స్ పంపించండి. సర్వేకి నాకు తెలిసి డాక్యుమెంట్ ఏమీ అక్కర్లేదు. ఒకవేళ అట్లా అవసరమైతే చెప్పండి. ఇప్పటికే ఆధార్ నెంబర్ కొట్టగానే కొంతవరకు డేటా అందులో వస్తూనే ఉంది. కనుక సీఎంఓ అధికారులు తప్ప రాష్ట్రంలో ఎవ్వరి వలన ఈ పనులు మార్పులు జరగవు. కనుక దయచేసి అధికారులు గుర్తించి కక్ష సాధింపు పనులు చేయకుండా ఈ సర్వే సరిగ్గా జరిగినట్లు చేయండి. ఒకసారి రీసర్వే చేయమనైనా చెప్పండి క్రైస్తవులకి. వాళ్ళు ఎవరు కోరుకుంటే వారు నన్ను చెప్పండి. ఓటీపీలు ఆఫీసులు కూర్చొని అడిగి అన్నీ వాళ్ళకి నచ్చినట్టు కొట్టేస్తే రేపొద్దున్న ప్రమాదం జరిగే పరిస్థితులు ఉన్నాయని గమనించాలని కోరుతున్నాను. Thank you.